ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే మనకు అందిన వార్త అండి. ముఖ్యంగా యాభై ఎనిమిది ఏళ్ళు దాటిన వారందరికీ కూడా కేంద్రం భారీ శుభవార్త అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటనేది కూడా మనం వీడియోలో తెలుసుకుందామండి. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుందనమాట. అప్పుడు పూర్తిగా మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా కొత్తగా ఛానల్ వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. మనం తల్లిదండ్రులను ఆదరించకుంటే వారి ఆస్తి పొందే హక్కు అయితే లేదనమాట. చిన్నప్పుడు కంటికి రెప్పలా కాపాడి తమ ఉజ్వల భవితకు అంటే బాటలు వేసి ఆ తల్లిదండ్రుల విషయంలో కూడా కొందరు పిల్లలు కఠినంగా వ్యవహరిస్తున్నారనమాట. జీవితంలో ఎదిగేందుకు అడుగడుగున అండగా ఉన్నటువంటి పోషకులను తాము పోషించలేమంటూ అనాథలుగా వదిలేస్తున్నారు. అయితే వృద్ధులైనటువంటి తల్లిదండ్రులను ఆపద వేళ బాధ్యతగా చూసుకోవాలని చెప్పేసి కుమారులు తమకు సంబంధం లేదంటూ వారిని పరాయి మనుషులుగా భావిస్తున్నారన్నమాట. తల్లిదండ్రులు వద్దు కానీ వాళ్ళు సంపాదించినటువంటి ఆస్తి మాత్రం కావాలని చెప్పేసి పట్టుబడుతున్నారనమాట. అలాంటి వాళ్ళను తాజాగా సుప్రీంకోర్టు అయితే హెచ్చరించింది. వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులను పట్టించుకొని పిల్లలకు వారి ఆస్తులను అనుభవించే హక్కు లేదని చెప్పేసి సుప్రీంకోర్టు స్పష్టం చేసింది అనమాట. అలా ప్రవర్తించే పిల్లల్ని ఇంటి నుంచి బయటకు తోసేసేటువంటి హక్కు ఆ పేరెంట్స్కు ఉందని చెప్పేసి చెప్పింది అనమాట. తల్లిదండ్రులు అంటే ఇక్కడ మనకు క్లియర్గా వారికి ఆస్తులు తీసుకుంటున్నారు కానీ వారి సాధక బాధకాలు చూసుకోకపోవడంతో సుప్రీంకోర్టులో ఇందుకు సంబంధించి తల్లిదండ్రుల వృద్ధుల సంరక్షణ పోషణ చట్టం రెండు వేల ఏడు ఇలాంటి తల్లిదండ్రులు అండగా ఉంటుందన్నమాట. తాజాగా వచ్చేసి తమ నా కుమారుడు తమ సంరక్షణ బాధ్యతను చూసుకోవడం లేదంటూ మహారాష్ట్రకు చెందినటువంటి ఎనభై ఏళ్ల వృద్ధ జంట సుప్రీంకోర్టును ఆశ్రయించింది. రెండు వేల ఇరవై మూడులోనూ వృద్ధ జంట కుమారుడి పోషణ ఖర్చులు అందేలా చూడాలని, అలాగే ఆస్తులను తమకు చెందేలా చూడాలని కోరుతూ ట్రైబ్యునల్ ఆశ్రయించింది. నెలకు మూడు వేల రూపాయలు ఆ వృద్ధ జంటకు ఇంటిని ఖాళీ చేయించి కుమారుడికి అయితే తీర్పు అయితే ఇచ్చింది. అయితే కుమారుడు ముంబై హైకోర్టుకు వెళ్ళాడు. హైకోర్టు కింది కోర్టులకు కుమారుడికి సపోర్ట్ చేస్తూ తీర్పు అయితే ఇచ్చిందనమాట. ఇక ఆ కొడుకు కూడా సీనియర్ సిటిజన్లో అతన్ని ఇంటి నుంచి వెళ్ళగొట్టేలా ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి స్పష్టం చేసింది. అయితే దీంతో వృద్ధ జంట ఏం చేసిందంటే సుప్రీంకోర్టుకు వెళ్ళింది డైరెక్ట్గా. అప్పుడు కేసును విచారించిన కోర్టు జన్మించినటువంటి తల్లిదండ్రుల సంరక్షణ పోషణ బాధ్యత వారి కుమారులు కుమార్తెలదని స్పష్టం చేసింది ట్రైబ్యునల్ కోర్టు. చిన్నప్పటి నుంచి కంటిరెప్పలా కాపాడిన తమ ఉజ్వల భవితకు బాటలు వేసిన తల్లిదండ్రుల విషయంలో కొందరు పిల్లలు కఠినంగా వ్యవహరిస్తున్నారని, జీవితంలో ఎదిగేందుకు అడుగడుగునా అండగా ఉన్నటువంటి పోషకులు తాము పోషించలేమంటూ అనాథలుగా వదిలేస్తున్నారని చెప్పేసి, ఇక ముఖ్యంగా సంబంధాలు లేదంటే వాటిని పరాయి వాళ్ళుగా మనుషులుగా భావిస్తున్నారు. తల్లిదండ్రుల వద్ద కానీ వాళ్ళ సంపాదించినటువంటి ఆస్తి మాత్రం కావాలని పట్టుబడుతున్నారు. అలాంటి వాళ్ళు తాజాగా సుప్రీంకోర్టు హెచ్చరించింది. వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు పట్టించుకొని పిల్లలకు వారి ఆస్తులను అనుభవించేటువంటి హక్కు లేదని సుప్రీంకోర్టు అయితే స్పష్టం చేసిందనమాట. అలా ప్రవర్తించే పిల్లల్ని ఇంటి నుంచి బయటకు తోసేసి హక్కు ఆ పేరెంట్స్కి ఉందని చెప్పేసి చెప్పడం జరిగింది. సో తల్లిదండ్రులు ఏదైతే వృద్ధుల సంరక్షణ పోషణ చట్టం రెండు వేల ఏడు ఇలాంటి తల్లి అంటే తల్లిదండ్రులకు అండగా ఉంటుందని చెప్పేసి చట్టం అయితే ఉందన్నమాట. సో ఇక తల్లిదండ్రులకు సంబంధించి ఆస్తులు పట్టించుకొని లేదంటే వారి బాధ్యత తీసుకొని వారికి వారికి ముఖ్యంగా తిండి పెట్టిన వారికి సో ఇక ఆస్తులు కూడా తీసుకునేటువంటి రైట్ లేదని చెప్పేసి ముఖ్యంగా వారిని వెళ్ళగొట్టే అధికారం కూడా ఇవ్వకుండా చేసే అధికారం కూడా తల్లిదండ్రులకు ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పు అయితే చెప్పిందనమాట. చాలామంది ఇలా ఉన్నారు కాబట్టి వారందరికీ కూడా ఒక గుణపాఠంగా అయితే ఉన్నట్లు మొత్తం మీద సుప్రీంకోర్టు అయితే సంచలన నిర్ణయం తీసుకుందనమాట.